మెరీనా అబ్రహం అమెరికా అమ్మాయి సీరియల్తో అందరినీ ఇట్టే కట్టిపడేసింది. Bigg Boss Telugu season six షోలో భర్త రోహిత్ సాహ్నితో కలిసి పాల్గొంది. వీరిద్దరూ కలిసి సొంతంగా ఓ ఫోటో స్టూడియో కూడా స్టార్ట్ చేశారు. ఇకపోతే కొంతకాలంగా యాక్టింగ్కి దూరంగా ఉంటుంది మెరీనా. కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన అప్డేట్స్ని షేర్ చేస్తూ ఉంటుంది. ఈ మధ్య కాస్త బొద్దుగా మారడంతో తను ప్రెగ్నెంట్ అన్న రూమర్స్ మొదలయ్యాయి. దీనికి మెరీనా తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోతో క్లారిటీ ఇచ్చింది. లావయ్యానంటే దానికి చాలా కారణాలుంటాయి. మీకు ముందుగా నా గతం గురించి చెప్తాను. రెండు వేల ఇరవై ఒకటిలో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. కానీ మొదటి స్కానింగ్లోనే బేబీ గుండె కొట్టుకోవడం లేదని తెలిసింది. అయినా హార్ట్ బీట్ వస్తుందేమోనని ఎదురు చూశాం. మూడు నెలల వరకు తీయించుకోలేదు. ఇంకా ఆలస్యం చేస్తే ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పడంతో దాన్ని తీసేయించుకోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. అప్పుడు హార్ట్ బీట్ వచ్చింది. ఒత్తిడి వల్ల నా శరీరం వీక్గా ఉందనో కానీ గర్భస్రావం అయింది. అప్పుడు నా బాడీలో చాలా మార్పులు వచ్చాయి. ఆరోగ్యం క్షీణించడంతో డాక్టర్లు స్టెరాయిడ్లు ఇవ్వాల్సి వచ్చింది. తినకపోయినా లావైపోయాను. ఇక ప్రస్తుతం విషయానికి వస్తే నేను ప్రెగ్నెంటా కాదా అన్నది ఇప్పుడే చెప్పలేను అంటూ సమాధానం దాటవేసింది. కానీ తన ఫోటోలు, వీడియోలు చూస్తుంటే మెరీనా ప్రెగ్నెంట్ అని సులువుగా తెలిసిపోయిందంటూ ఫ్యాన్స్ ఆ వీడియో కింద కామెంట్లు చేశారు. మెరీనా రోహిత్ ఆ కామెంట్స్కి రిప్లై ఇస్తూ నిన్న తమ యూట్యూబ్ ఛానల్లో ఎస్ we are pregnant అంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియోతో తమ ఫ్యాన్స్కి ఒక క్లారిటీ ఇచ్చారు మెరీనా రోహిత్. త్వరలో వాళ్ళిద్దరూ పేరెంట్స్గా ప్రమోట్ అవుతున్నారనే గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆ గుడ్ న్యూస్ని తెలుసుకున్న వారి ఫ్యాన్స్ వారిద్దరికీ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నారు.